Right, so the two opening batsmen for India are there. Sachin Tendulkar and
from uh, the Pakistani fast bowlers really will. Uh...
And he goes after that one, and it's six. Straight back past the bowler for four. No ball as well, so that'll be five runs.
And he goes after that one, and it's six.
Four.
Turned away on the onside. This outfield is quick enough.
Six, four, six. కొట్టేశా, హ్యాట్రిక్ కొట్టేశా, సెంచరీ.
టీ కప్పు పట్టుకోవడం రాదు నీకు, వరల్డ్ కప్ కావాలంటరా ఇడియట్.
ఎరా అసలు క్రికెట్ బాల్ ఎప్పుడైనా చూసావా? వీడు పెద్ద సచిన్ ఫీలింగ్. బంగారం లాంటి నా షర్ట్ మీద టీ పోసి దీన్ని టీ షర్ట్ చేస్తావరా?
తప్పు వీడిది కాదురా, వీడి ఓనర్ది.
నిజం చెప్పారండి. వన్ బై టూ టీలు దాగి మనం రోజంతా ఇక్కడే గడిపేస్తున్నామని ఈడి ఓనర్ ఈడిని పురమాయించి ఉంటాడు.
ఏం జరిగింది? ఏం జరిగింది? ఏం జరిగింది ఇక్కడ?
సార్ అది అది ఏమైందంటే
మళ్ళీ కళ్ళు కనేసావా? మళ్ళీ సిక్సర్లు ఫోర్లు కొట్టేసావా?
సార్ నేను బంతిని కొడితే అది బిర్లా టెంపుల్లో గంట తగిలింది సార్. ఇంకో బంతి ఎక్కడుందో కనపట్టలేదు సార్.
గంటకు తగలటం కాదురా, నిన్ను మెడపట్టు బయటికి గంటరా.
ఏంటి సార్ గంటేస్తారు? ఇండియాకి వరల్డ్ కప్ రావాలని కళ్ళగంటం తప్ప సార్?
ఏయ్, నువ్వు కళ్ళల్ని పిల్లల్ని కనాలనుకుంటే ఇంటికెళ్ళి మంచం మీద పడుకుని కనరా.
ఓకే.
ఏ గెట్ అవుట్.
సార్ గుర్తుంచుకోండి సార్. ఓకే, ఎప్పటికైనా నేను పెద్ద క్రికెట్ ప్లేయర్ని కాకపోతానా? నా ఆటోగ్రాఫ్ నీ చేత తీసుకునేట్టు చేయకపోతే నా పేరు రాంబాబే కాదు సార్.
ఏయ్ పోరా.
అనివార్య కారణాల వల్ల ఈ ఫ్యాక్టరీని వేలం వేయడం జరుగుతుంది. ఫ్యాక్టరీ ఓనర్ పవన్ కళ్యాణ్ గారి పాట రెండు కోట్లు.
మూడు,
నాలుగు, ఐదు,
ఆరు,
ఏడు. Hi hi. Hello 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 hello. Good.
ఎనిమిది,
తొమ్మిది, పదకొండు,
పది, పన్నెండు,
పదమూడు,
పద్నాలుగు,
పదిహేను,
పదహారు,
పదిహేడు,
పద్దెనిమిది,
పంతొమ్మిది,
మీరు కానీ ఉంటారు. ఇరవై,
ఇరవై ఒకటి,
ఇరవై ఒకటి ఒకటోసారి, ఇరవై ఒకటి రెండోసారి, ఇరవై ఒకటి మూడోసారి.
అయ్యా అయ్యా మీరు thank you sir, thank you very much.
Thank you
sir. మీరు ఆ ఇరవై ఒక్క కోట్లు ఇప్పిస్తే.
What do you mean ఇరవై ఒక్క కోట్ల?
అదే సార్, మీరు ఈ ఫ్యాక్టరీని వేలంపాట్లో ఇరవై ఒక్క కోట్లకు పాడారు కదా.
నేను పాడానా? ఎప్పుడు పాడాను?
ఇప్పుడేగా ఇరవై ఒకటి అన్నారు.
వాడెవడ ఇరవై అంటే నేను ఇరవై ఒకటి అన్నాను, పది అంటే పదకొండు అన్నాను, పన్నెండు అంటే పదమూడు అంటాను. మీకు లెక్కలు రావని. ఇప్పుడు నువ్వు ఇరవై రెండు ఇరవై మూడు అంటారు కండి.
దేనికండి?
Don't disturb me.
అంటే మేమంతా లెక్కలు రాని సవటలం, నువ్వు గొప్ప లెక్కల మాస్టర్వి, పెద్ద కారులో వచ్చేసావు. ఏలం పాట మళ్ళీ మొదలెట్టండి రా.
ఏంటో ఈ జనరేషన్. అందుకే అంటారు జపాన్ లో తుఫాన్ రాదని.
ఆ మాటకి అర్థమేంటి సార్?
కొన్నిటికి మీనింగ్స్ ఉండవు, ఫ్లోలో వచ్చినప్పుడు ఫాలో అయిపోవడమే. Follow me.
Sir sir ఇంతకీ కారైనా కొంటారా లేకపోతే?
కారు కారు కొంటాను నేను ఇప్పుడు చెప్పాను. ఏదైనా ఉద్యోగం దొరుకుతుందా అని మీ షోరూమ్కి వస్తే రండి సార్, welcome sir అని కారు చూపించారు.
వస్తే చూపించి
క్లచ్ ఉంది, బ్రేక్ ఉంది అని చెప్పారు కానీ నా జేబులో డబ్బులు ఉన్నాయని అడిగారా? అడగలేదు. ట్రైల్కి వెళ్ళండి సార్, ట్రైల్కి వెళ్ళండి సార్ అన్నారు. నువ్వు ట్రైల్ తీసుకొచ్చావు, నేను ట్రైల్కి వచ్చాను. ఏంటమ్మా ఏంటి
సార్, మీలాంటి వాడు స్టేట్ కి ఒక్కడు ఒక్కడుంటే చాలు సార్.
ఏంటో అంతా నీ అభిమానం. అందుకే అంటారు అరటి పండులో పండు దీని తొక్క పారాయమని.
ఆహా, తొక్కలది ఏం చెప్పారండి?
ఇలాంటివి లక్ష చెబుతా. పోయాడా? పోరా రే, కారు నమ్ముకుని నేను రా, కాళ్ళని నమ్ముకుని ఉన్నాను.
నాలుగు
ఐదు. ఇక చేసుకొట్టు. ఇట్టా కొట్టి కొట్టి ఇప్పుడు యాభై గ్లాసులు పగలగొట్టావు కూడానా?
అంటే హాఫ్ సెంచరీ
ఏమైంది మావా, ఏమైంది?
మా ప్రొపరేటర్ గాడు ఇంత లేడు, వాడు పది మంది ముందు నన్ను మెడపట్టుకుని బయటికి తోశాడు తెలుసా?
ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేశాడు అనమాట. ఇంతకంటే కారణం ఏం కావాలి? మందు
ఇంత ఫాస్ట్ గా ఎట్లా దిగ్గలిగినావన్నా?
సడన్ బ్రేక్ అయితే ఎన్నిసార్లు చెప్పాను నీకు?
సడన్ బ్రేకా? పక్క స్ట్రీట్ లో బ్రేక్ వేసినా అన్న, లక్కీగా ఇక్కడ ఆగింది. అసలు దీనికి బ్రేకులు సరిగ్గా పనిచేస్తలేవు. లాన్సర్ కార్ కొనమని ఎన్నిసార్లు చెప్పినా నీకు?
కొంటాను రా, అప్పు తీసుకున్న ఎదవలిద్దరు కరెక్ట్ టైం డబ్బులు ఇచ్చేస్తే లాన్సర్ కార్యక్రమ ఏకంగా బెంజి బెంజి కారే కొంటా. అసలు ఇవాళ వాళ్ళ సంగతి తెలుసుకోవాలి, అటో ఇటో పద
అన్నా. జస్ట్
రేపు నుంచి మందు మానేస్తాను.
ఏ నువ్వు మందు మానేస్తావు అల్లుడు?
యా.
అల్లుడు నిన్న మానేస్తానన్నావు, మొన్న మానేస్తానన్నావు, అంత ముందు మానేస్తానన్నావు. మందు మానేస్తానని చెప్పగలడు, నీ దండం పెడతాను అల్లుడు.
అది కాదు మావా, రోజు మందు మానేస్తానన్నపోతే నెక్స్ట్ డే తాగడానికి ఇంట్రెస్ట్ ఉంటలా, అందుకే అన్నారు గుడ్డు గుండ్రంగా ఉండదు, భూమి గుండ్రంగా ఉంటుంది.
గాడిద గుడ్డేం కాదు.
ఏమవా?
అదే ఎప్పుడు ఉంటాయి?
వస్తే ఉండదా?
అదే ఎప్పుడు వస్తుంది
తెలిస్తే చెప్పవా?
నిన్ను ఒక్కసారి వన్ డే మ్యాచ్ ఫ్రీగా చూపించావని పాతిక వేలు అప్పించాను. అది తిరిగి ఇవ్వకపోగా ఈడు నా ఫ్రెండ్ అని పరిచయం చేసి రెండు లక్షలు అప్పిస్తావు.
ఆఫ్టర్ ఆల్ రెండు లక్షలు కూడా అప్పు.
అప్పు కాదా?
మరి వెయ్యి కోట్లు మన దేశం వాళ్ళు వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకున్నారు, దాన్ని ఏమంటారు?
ఏమంటారా?
వాడిని అడుగు.
అప్పు అంటారు.
మరి నేనిచ్చిన దాన్ని ఏమంటారు?
చేమదులు అంటారు.
అదే ఎప్పుడు ఇస్తామంటాను?
చేతిలో ఉన్నప్పుడు అంటారు.
వద్దురాయ్, బాటిల్ పేలిపోయిందంటే ఆ బిల్లు నువ్వే కట్టాలి. అక్కడ పెట్టు.
వద్దుందా? చిన్నపిల్లలు ఏడుతావేంటి? నీకు ఎంత ఇవ్వాలి?
Two twenty five.
ఇంకో ట్వంటీ ఫైవ్ ఉందా?
ఉంది. ఏ
మొత్తం రౌండ్ ఫిగర్ టూ ఫిఫ్టీ ఇద్దాం.
ఓ ట్వంటీ ఫైవ్ క్యాష్ ఇరా.
నిన్ను బకరం చేస్తున్నారు.
చెప్పించే బాయ్. తీ మా తెలీదా? ఇందా ఇందా రౌండ్ ఫిగర్ టూ ఫిఫ్టీ ఇచ్చేయి.
కలిసి వచ్చి చెయ్యి. నీకు అసలు కామన్ సెన్స్ ఉందా? డబ్బులు ఎప్పుడు ఇచ్చావు?
ఇప్పుడే.
ఇప్పుడు ఇస్తే ఎన్న ఇచ్చేస్తారు నీ అబ్బా. వారం తర్వాత కనిపించు.
అప్పుడు ఇస్తావా?
ఎప్పుడు ఇస్తానో అప్పుడు చెప్తాను.
నడుస్తావు.
నీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో ఎవడైనా కొట్టేయచ్చు. మా దగ్గర ఉన్నాయనుకో బ్యాంక్ లో ఉన్నట్టే.
నిజంగానా?
అన్నా నువ్వు ఫట్.
బాబు గుడ్ నైట్ అల్లుడు.
ఓకే.
సావిత్రి, సావిత్రి.
అమ్మా అమ్మా, ఆ దరిద్రుడు వచ్చాడే.
ఏ సావిత్రి, సావిత్రి.
ఏంటండి?
తలుపు గడి కూడా పెట్టకుండా ఏం చేస్తున్నావు నువ్వు?
నేను అసలు తలుపు వేయలేదు.
అంటే ఏంటి నీ ఉద్దేశం? దొంగోడు కూడా లోపలికి వస్తే ఏంటి పరిస్థితి?
ఇంట్లో సామాన్లు ఏమున్నాయని వాడు దొంగలిస్తాడు.
ఏంటి నా మీద సెటైర్ వేస్తున్నావు అనమాట?
ఏంటండి మీరు? మొన్న మీకోసమే గుమ్మం దగ్గర వెయిట్ చేస్తే ఎవరి కోసమే వెయిట్ చేస్తున్నావు అన్నారు. సరిపోన్లే, ఎందుకు వచ్చిన గొడవ అని తలుపు వేసుకుని పడుకుంటే ఎన్నిసార్లు ఖాళీ బిల్ కొట్టాలే అని తిట్టాను. ఇవాళేమో ఇలా అంటున్నారు.
ఏంటే నా ఇష్టం వచ్చినట్టు అంటాను, రోజుకో టైప్ లో నా ఇష్టం వచ్చినట్టు తిడతాను. ఏ తిట్టకూడదా? ఎలా భోజనం మేడం ఎలా? ఏ నువ్వేంట్రా గుడ్ల గుబలా గుడ్లు అప్పగించి వస్తున్నా? దుప్పటి కప్పుకొని పడుకో. ఏ తీసుకురావా?
తెస్తున్నానండి.
ఎంతసేపు వెయిట్ చేయాలి ఇక్కడ? ఏ ఏంటే చల్లగా ఉందన్న?
మీరు లేటుగా వస్తారన్న విషయం అన్నానికి తెలియక చల్లబడిపోయిందండి.
ఎటకారమా?
కొరివికారం.
కౌంటర్ అన్నమాట.
అయ్యా,
కొట్టానంటే ఎన్కౌంటర్ అయిపోతా. వెళ్ళి ఏడు చేసి తీసురా.
వేడి చేస్తే బాగుంటదండి. సరే.
ఏ తీసురా తీసురా. బయట అక్కడ బయట. ఏంటి ఇది? అన్నమా ఇటుకురా ఇప్పుడే అలా మాడిపోయిందంటే?
వేడి చేస్తే మాడదా అండి?
కౌంటర్లు ఇవ్వడం బాగా నేర్చుకున్నావు నువ్వు. మాడిపోయింది కాబట్టి ఇంకొక అరగంటలో ఇంకో పెగ్గేస్తాను, పలావ్ చేసుకుని తీసురా.
ఇంట్లో బియ్యం లేవండి.
బియ్యం లేవా? ఏం చేస్తున్నావు నువ్వు? బియ్యం లేకపోతే సూపర్ మార్కెట్కి వెళ్ళి బియ్యం తెచ్చుకోవచ్చు కదా.
మీరు డబ్బులు ఇవ్వలేదు కదండి.
డబ్బులు లేకపోతే సూపర్ మార్కెట్కి వెళ్ళి రాంబాబు గారి పేరు చెప్తే ఎన్ని కిలోలు బియ్యం కాలితే అన్ని కిలోలు బియ్యం ఇస్తారు.
చెప్పానండి, మొహం మీద ఉమ్మేశారండి.
ఆడు నీ మీద ఉమ్మేస్తే నువ్వు నా మీద వేసి చెప్పాలా? ఆడి సంగతి నేను చూసుకుంటాను కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అడుక్కు తిను.
అర్రే, ఇంత టైం అయినా ఇంకా మేలుకునే ఉన్నావా?
మేలుకుంటే
నీ ఆరోగ్యం పాడైపోదు.
మరి తాగితే?
అది నీకు పచ్చి నిజం చెప్పనా, రేపటి నుంచి భలే చెప్పావే.
తాగరు. మీరు నాలుగేళ్ళుగా భలే చెప్తున్నారుగా. పదండి భోంచేద్దాం.
అరే నువ్వింకా భోంచేయలేదా? అయ్యో, I'm very sorry darling, I'm very sorry darling. అందుకే అన్నారు ఫ్రూట్స్ తినాలి, ఫ్లూట్ వినాలి అని.
అంటే
ఫ్లోలో వచ్చింది ఫాలో అయిపోవడం, దానికైనా మీనింగ్ పాడా. డార్లింగ్, ఇవాళ నీ చేత్తో అన్నం ముద్దలు కల్పించుకుని తినాలనుంది, పెట్టవా?
ఏమండి భోంచేద్దరుగా లేవండి. ఏమండి భోంచేద్దరు కానీ లేవండి.
అర్రే, ఏంటి ఇప్పుడు నువ్వు నా కాళ్ళకు దండం పెడతావా?
అవునండి.
అలా చేస్తే నేను కూడా నీ కాళ్ళకు దండం పెడతాను.
అదేంటి?
చూడు, నా దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరూ సమానమే.
నేనెంత అదృష్టవంతురాలనండి.
ఆ మొదటి రాత్రికి అలా అనేస్తే ఎలా?
ఏమండి మీకే అలవాట్లు లేవా?
ఎందుకు లేవు? పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకుంటాను, తోముకోగానే పాలు తాగుతాను, తాగానే ఒళ్ళు తోముకుంటా, తోముకోగానే టిఫిన్ తింటా.
అబ్బా అవి కాదండి.
మరి చిచ్చి,
సిగరెట్లు, పాన్లు,
తుత్తు,
మందు.
మీరు నిజంగా చాలా గ్రేట్ అండి.
Thanks.
మీకు ఏ అలవాట్లు లేవు కదూ?
అబ్బా, మనిషిని తర్వాత అలవాటు లేకుండా ఎందుకుంటారు? ఎప్పుడైనా అవసరమైతే అబద్ధాలు చెప్తానంతే. అబద్ధాలే కాదు.